ఏయ్.
చేస్తాడు కానీ
కాదు, ఫోటో కొడుతున్నాడు.
ఇప్పుడు చూడు టీవీలో వస్తావాడు.
ఈరోజు కమ్మర్పల్లి మండల కేంద్రంలో కేసీఆర్ కాలనీ దగ్గర రిక్వెస్ట్ స్టాప్ ఓపెనింగ్ గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మరియు అనిల్ రెడ్డి ఎస్ఐ గారి ఆధ్వర్యంలో కాలనీ వాసుల సమక్షంలో ఈరోజు ఓపెనింగ్ చేయబడ్డది. ఈ రిక్వెస్ట్ స్టాప్ ఇచ్చిన ఎండి గారికి, ఆర్టీసీ తెలంగాణ గారికి కూడా మా గ్రామ అభివృద్ధి కమిటీ తరఫున మరియు గ్రామ ప్రజల తరఫున, మా కేసీఆర్ కాలనీ వాసుల తరఫున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. గత 2 సంవత్సరాల నుంచి ఈ కేసీఆర్ కాలనీలో ఉన్న ప్రజలందరూ 1 కిలోమీటర్న్నర నడుచుకొని పోవాల్సి ఉంటుండే బస్ స్టాండ్కి. ఈరోజు.
కేసీఆర్ ఈరోజు మన కేసీఆర్ కాలనీ కమ్మర్పల్లి రోడ్డుకు రిక్వెస్ట్ స్టాపు బోర్డుని ఆవిష్కరించడానికి వచ్చినటువంటి మన గ్రామ అధ్యక్షులు రామసామన్న గారికి ధన్యవాదాలు. ఉపాధ్యక్షులు బుచ్చిమల్లన్న గారికి ధన్యవాదాలు. మా కేసీఆర్ కాలనీ ప్రజలందరి తరఫున, అలాగే ఎస్ఐ సార్ అనిల్ రెడ్డి సార్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం మా కాలనీ తరఫున.